Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామంలో ఈరోజు కూటమి ప్రభుత్వం 100 రోజుల్లోనే ఎంతో అభివృద్ధి చేసి చూపించిందని ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరించారు. గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం పంచాయతీలకు రూపాయలు 2500 కోట్లు నిధులు మంజూరు చేశామని చెప్పారు. ఎత్తిపోతల పథకాలకు మరమ్మతులు చేపట్టి సాగునీరు అందించామని తెలిపారు. దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని తెలిపారు.
వచ్చిన ప్రతి ఒక్క తెలుగు సోదరుడికి నమస్కారము, అమ్మలకి నమస్కారం. మరి ఎందుకు ఇది మంచి గవర్నమెంట్ అని చెప్పడానికి మనకాడ 6 అంశాలు ఉన్నాయి. మొదటి అంశం వచ్చి ఫస్ట్గా పోయిన గత 5 ఏళ్ళు ప్రభుత్వం ఆయన 3 నెలలుగా కరెక్ట్గా 1వ తారీఖు వచ్చే లోపల ప్రతి ఒక్క ప్రభుత్వ ఎంప్లాయీలకి కంపల్సరీగా జీతాలు వచ్చేటట్లు చేశారు. దాని తర్వాత పెన్షన్లు పెంచారు. దాని తర్వాత మీరందరూ కూడా చూస్తున్నారు, అందరికంటే హానికరంగా ఒక జియో తీసుకుని వచ్చినాడు ఆ జగన్నాసురుడు అప్పుడు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మనం రద్దు చేసి మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాల. అట్లాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింటే మన భూములు వైఎస్ఆర్సీపీ వాడు రాపించుకొని వాని ఇంటి చుట్టూ 10 సార్లు మనం తిప్పించుకునే ధోరణ అవుతుండేది. మరి అది ఒకటి రద్దు చేశారు. దాని తర్వాత మొన్న వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు 400 మొత్తము కంట్రోల్ తీసుకొని కరెక్ట్ 3 రోజుల్లో విజయవాడని మరి విజయవాడగా తయారు చేయడం జరిగింది. మరి ఈ రకంలో చంద్రబాబు నాయుడు గారు ముందర కెప్టెన్ మాదిరి ఉన్నారు, ఆయనకి అందరం సపోర్ట్ చేయాలని చెప్పి 400 కోట్లు నష్టమైతే 300 కోట్లు ఆయనకి అందరూ కలిసి డొనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ డొనేషన్ లో మన పత్తికొండ కూడా 43 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి అది చెక్ తీసుకొని పోయి కిట్లు తీసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి నేను అన్న అందరం కలిసిపోయి ఒకటే ఒక మాట చెప్తాను, కరువు కాటకం కాడ నుంచి ఉన్న ఒక డిస్ట్రిక్ట్ నుంచి మీ వరద బాధితుల కోసం మేము 43 ఏం చేయాలా అని అడిగితే, మీరు మొన్న ప్రోగ్రామ్ ఎప్పుడైతే ఈ వరదలు వచ్చాయో మా పత్తికొండకి మీరు ప్రోగ్రామ్ పెట్టుకొని ఉన్నారు, కంపల్సరీ వచ్చే 1వ తారీఖు మీరు మరీ ప్రోగ్రామ్ పెట్టుకొని రావాల్సిందని చెప్పి ఆయనని ప్రాధేయపడినాము. ఆయన 100%గా వస్తానని చెప్పడం కూడా జరిగింది. మరి మనం హంద్రీనీవా 68 చెరువులు, హంద్రీనీవా 68 చెరువులు ఎప్పుడు దాని గురించి మనం మాట్లాడుతుంటాం. మొన్న నిమ్మల రామానాయుడు గారు వచ్చారు, మనకి వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ గారు. ఆయన కాడికి పోయి కూర్చొని ఉన్నాం. మీరు మాకు రెండే రెండు కోట్లు ఇవ్వండి, ఇప్పుడు ప్రాజెక్టు హాల్ట్ చేసి పెట్టారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి 30% పని చేయడానికి కూడా సాధ్యం కాలేదు. ఆడ ఉన్న కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వలేదు. అక్కడ ఉన్న ఇంజనీర్లు ఎంత మంచి ఐడియాలు చెప్తున్నా కానీ అవన్నీ కూడా పట్టించుకోకుండా వాళ్ళకి ఏదైతే తోచిందో తిక్క తిక్కగా చేసినారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని చెప్పి బటన్ ఒత్తిపియాలి ఆయనతో అని చెప్పి ఆడ బటన్ ఒత్తిపేస్తే బంది మడుగుల కాడ పైపులు పేలి పెద్ద పెద్ద వాటర్ ఫౌంటైన్లు మాదిరి తయారైనాయి. మరి
వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మనం సాధించినటువంటి ప్రగతి గురించి, సాధించినటువంటి అంశాలు ఏవైతే ప్రజలకు మనం చెప్పినామో అవి చేయడానికి సాహసోపేత నిర్ణయాలు తీసుకొని, మనకు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ, మన రాష్ట్ర పరిస్థితి చిన్న భిన్నంగా ఉన్నప్పటికీ, గత ప్రభుత్వం అనేక కుంభకోణాల్లో పాల్పడి కుంభకోణాల్లో మొత్తం హరించిపోయి చివరికి మనకు లోటు బడ్జెట్ ఇచ్చినా కూడా ఒక పరిపాలనా దక్షుడు, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా నెరవేర్చాలనేటువంటి ఆ సదుద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా మనకు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, దీపావళి సందర్భంగా మనకు గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, రైతు భరోసా కూడా త్వరలోనే, ఎందుకంటే మొన్ననే 3 నెలలైంది మనం అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చినటువంటి అనతి కాలంలోనే దాదాపుగా ఇంకో 3 నెలల్లో
సహకరించినటువంటి పెద్దలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బత్తిన వెంకటరమణ గారికి, శాలివాహన చైర్మన్ నాగేంద్రన్న గారికి, బీసీ వెంకటస్వామి గారికి, తిమ్మయ్య చౌదరి అన్న గారికి, తిరుపాలన్న గారికి, వెంకటపతి గారికి, పెద్దలందరూ కూడా పేరు పేరున మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరికీ తుగ్గలి.
గారు, అదేవిధంగా మనందరి అభిమాన నాయకులు, ఈ జిల్లాలో మొదటి నుంచి రాజకీయ అనుభవం ఉన్నటువంటి కుటుంబం నుంచి విచ్చేసినటువంటి మిత్రులు, గౌరవనీయులు శ్యాంబాబు గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ మిత్రులు బత్తిన వెంకటరమణ గారికి, అదేవిధంగా మిత్రులు పెద్దలు వెంకటస్వామి గారికి, మనోజ్ చౌదరి గారికి, మాజీ ఎంపీపీలు గురుస్వామి గారు, కొమ్మ వెంకటేశ్వర్ గారు, ప్రజెంట్ సర్.